సిరియాలో అసద్ పాలన ముగిసినా అక్కడ పరిస్థితులు ఆందోళనకరంగానే ఉన్నాయి. అల్ ఖైదా ఉగ్ర సంస్థ మూలాలున్న జొలానీ అక్కడ పగ్గాలు చేపట్టనుండడంతో మళ్లీ ఐసిస్ ఉగ్రభూతం జడలు విప్పే అవకాశం ఉంది. సిరియాను నిరంకుశ పాలన నుంచి విముక్తి పొందేలా చేశారని జొలానీని అక్కడి ప్రజలు కీర్తిస్తున్నా ఆయన మళ్లీ ఉగ్ర సంస్థలకు సిరియాలో చోటు కల్పిస్తారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటి వరకు కటిక పేదరికంలో ముగ్గిపోయిన తమకు మంచి రోజులు వస్తాయని అక్కడి ప్రజలు సంబరపడుతున్నా ఐసిస్ తిరిగి మళ్లీ పుంజుకుంటే పరిస్థితులు మరింత దారుణంగా తయారవుతాయని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు.
సిరియాలో దాదాపు ఒక దశాబ్దం పాటు సాగిన అంతర్యుద్ధానికి తెరపడింది. తిరుగుబాటుదారులు సిరియాలోని ప్రధాన నగరాలను స్వాధీనం చేసుకోవడంతో అధ్యక్షుడు అసద్ దేశాన్ని విడిచి పారిపోయాడు. ఇప్పుడు అసద్ పాలన అంతమయ్యాక పాలనా పగ్గాలు అబూ మొహమ్మద్ జొలానీ చేతుల్లోకి వెళ్తోంది. జొలానీని అక్కడి ప్రజలు దేశాన్ని నిరంకుశ పాలన నుంచి విముక్తి పొందేలా చేశారని కీర్తిస్తున్న జొలానీ చరిత్రలో చీకటి కోణాలున్నాయి. అల్ఖైదా ఉగ్ర సంస్థలో జొలానీ మూలాలు ఉండడం ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. ఇప్పుడు సిరియా అల్ఖైదా మాజీ ఉగ్రవాది చేతుల్లోకి వెళ్లడంతో పరిస్థితులు ఏ విధంగా మారుతాయోనని భయాందోళనలు నెలకొన్నాయి. అల్ఖైదాతో సంబంధాలున్న జొలానీ ఆ తర్వాత తెగతెంపులు చేసుకున్నా ఇప్పుడు పాత మిత్రులకు సిరియాలోకి ఆహ్వానం పలికితే మళ్లీ ఉగ్రభూతం రెచ్చిపోతుందని అంతర్జాతీయ యుద్ధ విశ్లేషకులు భావిస్తున్నారు. Islamic State of Iraq and Syria ఉగ్ర సంస్థ మొదట్నుంచి సిరియా కేంద్రంగానే తన ఉగ్ర కార్యకలాపాలు కొనసాగిస్తోంది. బషర్ అల్ అసద్ నియంత పాలనలో ఇన్నాళ్లు ఉక్కి పిడికిలి కింద నలిగిపోయి కటిక పేదరికంలో మగ్గిపోయిన సిరియన్లు ఇకనైనా మంచి రోజులు వస్తాయని సంబరపడుతున్నారు. అయితే ఈ ఆనంద క్షణాలు కలకాలం అలాగే నిలిచి ఉంటాయో లేదోనన్న భయాలు అప్పుడే కమ్ముకుంటున్నాయి. రెండు వేల పదకొండులో అరబ్ ఇస్లామిక్ విప్లవం ధాటికి ఈజిప్ట్, లిబియా, యెమెన్లోని ప్రభుత్వాలు కుప్పకూలిపోయాయి. అప్పుడే సిరియాలోనూ తిరుగుబాటు మొదలైంది. అయితే అసద్ ప్రభుత్వం దాదాపు ఒక దశాబ్దం పాటు తిరుగుబాటును అణిచివేసింది. ఇప్పుడు హెచ్టీఎస్తో పాటు మరికొన్ని రెబల్స్ గ్రూపులు తిరుగుబాటుతో అసద్ ప్రభుత్వం కుప్పకూలిపోయింది. సిరియాలో అనేక రెబల్స్ గ్రూపులు ఉండడంతో హెచ్టీఎస్ చీఫ్ హోదాలో జొలానీ సిరియాలోని తిరుగుబాటుదారులు వేర్వేరు రెబల్స్ గ్రూపులను ఏకతాటి మీదకు తేగలరా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అల్ ఖైదా గతంలో సత్సంబంధాలు ఉన్న హెచ్టీఎస్ను అమెరికా, ఐక్యరాజ్య సమితి గతంలోనే ఉగ్ర సంస్థగా ప్రకటించాయి. ఉగ్రమూలాలున్న వ్యక్తికి యావత్ దేశాన్ని పాలించేంత శక్తియుక్తులు ఉన్నాయా అనే సందేహాలున్నాయి. ఉగ్ర సంస్థగా ముద్రపడిన హెచ్టీఎస్ ఐసిస్ను నిలువరించగలదా అన్న చర్చ మొదలైంది. రాజకీయ శూన్యతను తమకు అనువుగా మార్చుకుని ఐసిస్ మళ్లీ చాప కింద నీరులా విస్తరించే ప్రమాదం పొంచి ఉందని తెలుస్తోంది. రెండు వేల పంతొమ్మిది నుంచి అమెరికా ఇచ్చిన సైనిక ఆర్థిక సహకారంతో సిరియాలో పెద్దగా విస్తరించకుండా ఐసిస్ను బషర్ అసద్ కట్టడి చేయగలిగారు. అంతర్యుద్ధానికి తెరపడిన నేపథ్యంలో ప్రస్తుత ప్రధాని మొహమ్మద్ ఘాజీ జలానీ హెచ్టీఎఫ్ చీఫ్ జొలానీతో అధికార మార్పిడికి పూర్తి సుముఖత వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు అధికారం రెబల్స్ చేతుల్లోకి వస్తే పరిస్థితి మళ్లీ మొదటికొస్తుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దేశం మొత్తం మీద జొలానీ పట్టు సాధించకపోతే ఐసిస్ మళ్లీ వేగంగా విస్తరించేందుకు సిద్ధమయ్యే అవకాశాలున్నాయి. అసద్ పాలన అంతం తర్వాత ఆరంభమైన ఈ కొత్త శకం అత్యంత రిస్క్తో ఏమవుతుందో తెలియని గందరగోళ పరిస్థితులను సృష్టిస్తోందని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ వ్యాఖ్యానించారు. ఇప్పటికే హెచ్టీఎస్ను అమెరికా ఉగ్ర సంస్థగా ప్రకటించడంతో ఇక్కడ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి అమెరికా ఏ విధంగా సహాయం చేస్తుందనేది అనుమానంగానే ఉంది. బషర్ హయాంలో వాయువ్య సిరియాలో ఐసిస్ ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ ప్రాంతంలో తొమ్మిది వందలకు పైగా అమెరికా సైనికులు ఉన్నా సరిపోలేదు. ఈ ఏడాది జనవరి నుంచి జూన్ వరకు ఇరాక్, సిరియాల్లో ఐసిస్ నూట యాభై మూడు దాడులు చేసిందని అమెరికా సెంట్రల్ కమాండ్ తెలిపింది. సిరియాలో వేళ్లూనుకుపోయిన ఐసిస్ను అంతమొందించేందుకు అమెరికా తరచుగా గగనతల దాడులు చేస్తోంది. ఐసిస్ ఉగ్రవాదులు, సానుభూతిపరులు స్థావరాలే లక్ష్యంగా ఇటీవలే డెబ్బై ఐదు చోట్ల దాడులు చేసింది. హెచ్టీఎస్ గ్రూప్కు మొదట్నుంచి అల్ఖైదాతో సంబంధాలున్నాయి. అయితే రెండు వేల పదహారులో అల్ఖైదాతో హెచ్టీఎస్ తెగతెంపులు చేసుకుంది. అయితే రెండు వేల పదకొండు నుంచే సిరియాలో ఐసిస్ విస్తరిస్తోంది. ఇక రెండు వేల పద్నాలుగు నుంచే సిరియాలో ఐసిస్ను అంతం చేసేందుకు అమెరికా ప్రయత్నిస్తోంది. ఈ ప్రయత్నంలో రెండు వేల పదహారులో అమెరికా కొంతమేర సఫలీకృతమైంది. కుర్ద్, తుర్కియే బలగాలకు ఆయుధాలను అందించి ఐసిస్ విస్తరించకుండా వాయువ్య సిరియా వరకు మాత్రమే కట్టడి చేయగలిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఐసిస్ అంతమైందని ట్రంప్ ప్రకటించినా రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ దాడులు చేసింది. సిరియాలోని తిరుగుబాటుదారుల గ్రూప్ హెచ్టీఎస్కు నేతృత్వం వహిస్తున్న జొలానీ ఎప్పుడూ హింసాత్మక ఘటనల్లో ప్రత్యక్షంగా పాల్గొనలేదు. తాను సిరియాకు విముక్తి కలిగించే నేతగానే ప్రచారం చేసుకున్నారు. అయితే గతంలో అల్ఖైదాతో సంబంధాలున్న జొలానీ ఇప్పుడు అధికారం చేపట్టినా తన ఉదారతను ప్రదర్శించే అవకాశం కూడా ఉంది. ఐసిస్ వంటి ముష్కర మూకలతో పోరాడాలంటే మెతక వైఖరి పనిచేయదని విశ్లేషకులు చెబుతున్నారు. వాయవ్య సిరియాలో ఎవరైనా తమను విమర్శిస్తే మాస్కులు ధరించి వారిని హత్య చేసి వీడియోలు రిలీజ్ చేయడం ఐసిస్ ఉగ్రవాదులకు అలవాటుగా మారిపోయింది. ఇప్పుడు జొలానీ పగ్గాలు చేపట్టాక వాటిని నియంత్రించాలి. అసద్ను గద్దె దింపేందుకు అమెరికా బిలియన్ డాలర్లు ఖర్చు చేసింది. అయితే ఇప్పుడు అక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పడినా ఐసిస్ కారణంగా ఆందోళనకర పరిస్థితులే ఉన్నాయి.